ఆ, మనము ప్రతి రెండవ శనివారము, నాలుగవ శనివారము తెలుగు కూటమి రచ్చబండ కార్యక్రమంలో పద్యాలాపన కార్యక్రమం జరుగుతోంది. గతంలో మనం పాల్గొనే వాళ్ళం కాదు, ఎందుకంటే నేను రాసిన పద్యాలే అవి రెండు రాష్ట్రాల్లో దానికి పాడేందుకు పిల్లలకు ఇచ్చేవాళ్ళు. ఆ పద్యాలు మనమే రాసి మన పిల్లలు పార్టిసిపేట్ చేసి మనమే ప్రైజులు కొడితే బాగుండదనే ఉద్దేశంతో మనం పాల్గొనలేదు. గత నవంబరు రెండవ శనివారం, నాలుగో శనివారం నుంచి మనం పాల్గొంటున్నాం. అప్పటి నుంచి మనకే వస్తున్నాయి ఆ ప్రైజులు మన పాఠశాలకే, అవునా? మరి మరి గత రెండవ శనివారము జరిగినటువంటి ఆ, పద్యాలాపన కార్యక్రమంలో పొదిలి సబీహా ఆ, మొదటి బహుమతి సాధించి ఐదు వందల రూపాయల ప్రైజ్ మనీ తీసుకున్నది. అమ్మాయిని ఈ వేదిక పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఉర్దూ సార్ని ఐదు వందల రూపాయల ప్రైజ్ మనీ ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఈ ఈ ఈ ప్రైజ్ మనీ అంటే ఈ బహుమానాన్ని మనకు అందిస్తున్నటువంటి వారు గడ్డం దేవి ప్రసాద్ గారు. ప్రతి నెల వెయ్యి రూపాయలు ఈ కూటమి పద్యాలాపన కార్యక్రమం కోసం వెచ్చిస్తూ ఆ, బెంగళూరు వాస్తవ్యులు. వా ఇంత గతంలో చెప్పినట్లుగా వాళ్ళది సొంత ఊరు వచ్చి అరగొండ దగ్గర, చిత్తూరు దగ్గర అరగొండ దిగువమాగం. మన గల్లా అరుణకుమారి మేడం ఉన్నారు కదా, వాళ్ళ ఊరు సొంత ఊరు దిగువమాగం. ఆ ఊర్లో బ్యాంక్ మేనేజర్గా పనిచేసి బెంగళూరులో ఉన్నారు ప్రస్తుతానికి. వారు ఈ కార్యక్రమానికి మనకు ఆ, విరాళాలు ఇస్తూ ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు గత ఆ, ఆ, రెండవ శనివారము ఆ పద్యం గెలుచుకున్నది కదా ప్రైజ్, ఆ పద్యాన్ని ఆ, సబీహా ఆలపిస్తుంది ఇప్పుడు.
తెలుగు భాష మనది, తెలుగు ప్రాంతమురా, తెలుగు తల్లి కొరకు తెగువ చూపు. తెలుగు నేల మనది, తెలుగు గాలి మనది, తెలుగు భాషకు నీవు వెలుగు నింపు. తెలుగు జాతి మనది, తెలుగు ఖ్యాతి మనది, తెలుగు నేర్చిన నీకు దిశను చూపు. తెలుగు భాషను పలుక కలుగ జయము నీకు, తెలుగు భాషను పలుక కలుగ జయము నీకు. తెలుగుతనము చూపి మెలుగుమోయి. నీరు లేని చోట నిర్జీవమో చేప, చెట్టు లేని చోట పిట్టలేవి, భాష లేని చోట బ్రతుకులెట్లుండురా, భాష లేని చోట బ్రతుకులెట్లుండురా. పత్తిపాటి మాట పసిడి మూట.